రకరకాల పరిస్థితులను చూస్తున్నాం. ప్రకృతి పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి మనుషులు విధ్వంసాన్ని సృష్టించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నామని తెలియజేసుకుంటాను. ఇది ఏమంత మంచిది కాదు. సో ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. తమలపాకుతో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతో నేను రెండంట అందచందంగా తయారైంది. సో ప్రకృతి బీభత్సాలకు, ప్రకృతి వైపరీత్యాలకు ప్రకృతి కారణం కానే కాదు, మనుషులు మనుషులు చేసే యాక్టివిటీస్ ఆ వైపుగా నెట్టివేయబడతా ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇందులో వాతావరణ మార్పులపై అంతర్ప్రభుత్వాల కమిటీ ఐపీసీసీ ఆరో అంచనా నివేదికలో నాలుగేళ్ల క్రితం చెప్పింది. రాబోయే ఇరవై ఏళ్లలో పారిశ్రామిక యుగానికి పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల స్థాయి కంటే సగటు భూతాపం ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ పెరుగుతుందని చెప్పేసి చెప్తాంది. కోడ్ రెడ్ అంటే ఈ నివేదిక వెల్లడించింది. కోడ్ రెడ్ అంటే చాలా డేంజర్ జోన్లోకి అడుగులు మెట్లలాగా డాబా మెట్లాగా పడుతున్నట్టుగా చెప్తా ఉంది. దాంతో పాటుగా ఇట్లా అతివృష్టి అనావృష్టి అయినప్పుడు ప్రతి సంవత్సరం, ముఖ్యంగా అతివృష్టితోని ప్రతి సంవత్సరం మూడున్నర కోట్ల మంది దీని బారిన పడే పరిస్థితి అయితే ఈ భూతాపాల వల్ల, ప్రకృతి విధ్వంసం వల్ల జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే అది మొదలైనట్టుగా అర్థమవుతుంది. దీన్ని ఆపాలి. సో ఇది ఎంత దూరం వచ్చిందంటే హిమాలయాలు టూరిజం ప్లేస్లు. హిమాలయ పర్వతాల దగ్గర ఉన్న గ్రామం దారలీపై ప్రకృతి ఇరుసుకుపడింది. క్లౌడ్ బరస్ట్ కారణంగా ఎగువ ప్రాంతాల నుంచి కొట్టుకువచ్చిన వరద బురద గ్రామాల్లోని ఇళ్లను, రెస్టారెంట్లు, హోటళ్లను భూస్థాపితం చేసింది. సో హిమాలయ పర్వతాల ప్రక్కన అంటే అర్థం చేసుకో, పైనుంచి చాలా ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ వస్తూ ఉంటుంది కాబట్టి. సో ఆ విధంగా పరిస్థితులు అయితే మనకు అర్థమవుతూ ఉంది. సో ఇదంతా మానవుల తప్పిదం తప్ప ప్రకృతి బీభత్సం కాదు. ప్రకృతి తనంతట తాను ఏది చేయదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. పర్యావరణాన్ని బొందలగడ్డలు చేసి పడేయటం, భూక భూగర్భ వనరులను తవ్వుతూ బొందలగడ్డలు చేసి పడేస్తూ ఉన్నారు. చెట్లు నరుకుతూ ఉంటారు. అసలు ఆక్సిజన్ సృష్టించేది లేకుండా కార్బన్ డైఆక్సైడ్, ఇతర బొగ్గు పులుసు వాయువులు, ఇతర వాయువులను పెంచే పరిస్థితి చేస్తుంటారు. మానవుల జీవితానికి సంబంధించి కాకుండా ఇతర జీవరాశికి సంబంధించి, జీవనానికి సంబంధించినటువంటి పరిస్థితులు లేకుండా సర్వనాశనం, దుంపనాశనం చేసే పరిస్థితి చేస్తూ ఉన్నారు. సో ప్రకృతిని విధ్వంసం చేసి పునర్నిర్మాణం చేయని వాళ్ళ మీద, ప్రకృతిని పునర్నిర్మాణం ఒకవైపు చేయకుండా రెండో వైపు చేయకపోగా రెండో వైపు విధ్వంసం చేస్తున్నారు. వీళ్ళ మీద కఠిన చట్టాలు అమలు చేసి ఖచ్చితంగా శిక్షణ అమలు చేయాలి. ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రించాలి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి కొన్ని రకాల పురుగులను అయితే కనుక్కున్నారు, వాటిని పెట్టే ప్రయత్నం చేయాలి. అట్లా ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ క్రౌడ్ బరస్ట్ మనకు కనిపిస్తూ ఉంది. సో హిమాలయ ప్రాంతాల్లో, హిమాలయ పర్వత ప్రాంతాల్లో ధరాలి గ్రామానికి సంబంధించింది కదా, హైదరాబాద్లో గంటలోనే ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది చూడండి. దీన్నే క్రౌడ్ బరస్ట్ అంటారు. సో ఇది అతివృష్టి అనావృష్టికి సింబాలిక్గా ఉంది, అతివృష్టికి సింబాలిక్గా ఉన్నది. సో ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పాలక వర్గాలు పాలక వర్గాలు మిగతా జిల్లా జిల్లా కేంద్రాల్లో జిల్లా కేంద్రాల్లో ముప్పై మూడు శాతం అడవులు ఉండాలంటే కానీ హైదరాబాద్లో ఉండకూడదట. క్లౌడ్ బరస్ట్లు ఇట్లా వచ్చినప్పుడు మాత్రం ప్రకృతి పర్యావరణం మీద వచ్చింది. మరి బొంబాయి నగరాలు అసలు ప్రకృతిని పర్యావరణ మొక్కలు నాటేటోడు ఉండడా? మరి కాకపోతే ఏమైంది మరి? క్రౌడ్ బరస్ట్లు కాకుండా ఎట్లుంటాయి? సో ఇట్లాంటి పరిస్థితులు అన్నీ ఉన్నాయి. క్రౌడ్ బరస్ట్ అయింది, మేఘాలు పగిలిపోయినాయి, వాతావరణం అతివృష్టి వైపు దారులు తీస్తుందంటే ఒక మొక్కన్న వేసేస్తున్నారా? ఒక ఆక్సిజన్ గాలి పీల్చుకునే పరిస్థితి ఉందా ముంబైలోనూ, హైదరాబాద్లోనూ, ఢిల్లీలోనూ? ఇంకా ఢిల్లీలో అయితే అదో ప్రత్యేక పరిస్థితి. అటుంటే నలభై సిగరెట్ పేటలు తాగినంత పొల్యూ పొల్యూషన్, కాలుష్యం, అంత దరిద్ర పరిస్థితులు జీవిస్తూ ఉన్నారు మనుషులు. సో ఈ పరిస్థితులు అన్నీ ఉన్నాయి. ప్రకృతి ముందు తలవంచక తప్పదు. అందుకోసం ప్రకృతితో జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అడవిలో ప్రయాణం చేసేటప్పుడు పులితోని పులి వస్తే ఎట్లా ఉండాలి, పులి రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, ఆ రోజు మన ప్రయాణం ఎట్లా ముగించుకోవాలి, అట్లా వెళ్ళాలి తప్పితే ప్రకృతిని దారిన పోయే పులిని బాణాలు పెట్టి ఒక బాణం పెట్టి కొడితే తగలదు, అదే ఈడెమ్మడబడిద్ది. ప్రకృతి అదే వెంటనే ఎమ్మడబడిద్ది, ప్రకృతి లాంగ్ రన్లో ఎమ్మడబడుద్ది. సో వీటికి తేడా ఏం లేదు. ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మానవ సమాజం ఉందని తెలియజేసుకుంటూ, సో అందుకోసమే హైదరాబాద్లో క్రౌడ్ బరస్ట్ జరిగిందంటే జరగకుండా ఎట్లుంటుంది? మొక్కలు ఏమైనా నాటుతున్నారా? ఒక చిన్న పార్క్ అని ఉందా మీ దగ్గర? ముప్పై మూడు శాతం ఏమైంది? రూల్స్ అన్నీ మా గ్రామీణ ప్రాంతాలకి, గ్రామీణ జిల్లాలకైనా, పట్టణ ప్రాంతాలకి, ముంబైకి నేను పార్కులో ఇచ్చారా? అందులో ఏమైనా చెట్లు ఉంటాయా? ఎటువైపు తీసుకెళ్తున్నారు పట్టణీకరణ పట్టణీకరణ అని చెప్పేసి. సో పట్టణీకరణ చేసేటప్పుడు మొక్కలు పెంచే కార్యక్రమం అటవీ శాఖ ఒకటి ఉంది, వ్యవసాయ శాఖ ఒకటి ఉంది, మొక్కలు పెంచే కార్యక్రమం ఒకటి ఉంది. పార్కుల్లో మొక్కలు పెంచాలి, పర్యావరణం పరిరక్షించాలి, చెట్లు అపార్ట్మెంట్లో కల్చర్లో కూడా ఇవన్నీ ఉండాలి చేస్తున్నారా? మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసి పంటలు పండిస్తే, నేను ఆ మధ్య పిల్లల్ని అడుగుతా ఉంటే చెప్తున్నారు, బియ్యం ఎక్కడ నుంచి వస్తాయంటే సూపర్ మార్కెట్, రేషన్ షాపుల నుంచి అని చెప్తా ఉన్నారు. అవి ఎక్కడి నుంచి వస్తాయంటే బియ్యం చల్లితే బియ్యం చెట్లు వస్తాయట. ఇదే కథ నడుస్తూ ఉంది. సో అందుకోసం ప్రకృతి విధ్వంసానికి ఎవరు కారణం అనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా పెట్టుబడిదారులు, పాలక వర్గాలు తప్ప మరొకళ్ళు కాదు. సో ఈ క్యాపిటలిస్ట్ సమాజం ఏదైతుందో, క్యాపిటలిస్ట్ అని అనలేము, వలసవాద సమాజం ఏదైతే ఉందో, ఈ వలసవాదాన్ని, సామ్రాజ్యవాదాన్ని అనుసరించే దేశాలు ప్రపంచాన్ని ఈజీ మనీ వైపు నెట్టివేస్తూ బతుకంటే అదే అనేటువంటి పరిస్థితిని, దొంగోడు దొంగతనం చేసి బతుకుతున్నాడు, వాడు బాగా దొంగతనం చేసి బాగా ఇల్లు కట్టిండు, వాడు ఎప్పుడైనా జైలుకు పోతాడు. సో ఇది కూడా వీడు ఒక్కడ వాడు చేసినోడు ఒక్కడ పోడు ఇక్కడ ప్రకృతికి సంబంధించి సమాజానికి, అందరికీ, ఊరికి, దేశానికి వర్తించింది కాబట్టి. సో వీటన్నిటిని అధిగమిస్తూ ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.